అందరికీ నమస్కారం. Welcome to Jahnavi home style cooking. Karthika Puranam పదకొండవ అధ్యాయం. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిని. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసెపూలతో పూజించిన ఎడల చంద్రాయన వ్రతం చేసినంత ఫలము కలుగును. విష్ణుర్చన చేసిన అనంతరం పురాణ పఠనం చేసిన, చేయించిన, వినినా, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసం చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పసాగిరి. పూర్వము కళింగ దేశమున మందరుడు విప్రుడు మందరుడు అను విప్రుడు కలడు. అతడు ఇతరుల ఇళ్లలో వంటలు చేయుచు అక్కడే భోజనం చేస్తూ మద్యమాంసాది పానీయాలను సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీపారాధన అటువంటి ఆచారాలను పాటించక దురాచారుడై ఉంటూ ఉండేవాడు. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతిమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతియే దైవంగా ఉంటూ విసుగు చెందక సకల లోపాచారాలను చేయుచు ప పతివ్రతా ధర్మమును నిర్వహించుచుండెను. మందరుడు ఇతరుల ఇళ్లలో వంటవాడుగా పనిచేయుచూ ఉండగా ఇల్లు గడగక చిన్న వర్తకము కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవటంచే దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనము వస్తువులు అపహరించి జీవించుచుండెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పోవుచూ ఉండగా అతనిని భయపెట్టి కొట్టి ధనం అపహరించుచుండగా అక్కడకు మరొక దొంగ వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనము మూటగట్టుకొని వచ్చుచుండెను. సమీపంలో ఉన్న ఒక గుహ నుండి వ్యాఘ్రం ఒకటి వచ్చి గాండ్రించుచూ వచ్చి కిరాతకుని కిరాతకునిపై పడెను. కిరాతకుడు దాని దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో ఆ కిరాతకుణ్ణి కూడా కొట్టి ఉండడం వలన ఆ దెబ్బలకు ఆ కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధంగా ఒకే కాలంలో ముగ్గురు చనిపోయి యమలోకానికి నలుగురు నాలుగు విధముల నలుగురు నాలుగు విధాల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచు రక్తం గ్రక్కుకు బాధపడుచూ ఉండిరి.
మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేస్తూ సదాచారవర్తి అయి భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలం గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చాడు. ఆ రు ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి ఆర్ఘ్యపాద్యములచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త కానీ సంతతి కానీ లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచూ జీవించుచున్న దానిని. కావున నాకు మోక్ష మార్గం ప్రసాదించమని బ్రతిమలాడెను. ఆమె వినయమునకు ఆ ఆచారాలకు ఆ ఋషి సంతసించి, అమ్మ, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా విశిష్టమైన రోజు. ఈ రోజు వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుదురు. నేను చమురు తీసుకొని వచ్చెదను. నీవు ప్రమిదను వత్తిని తీసుకొని రావలెను. దేవాలయములో ఈ వత్తిని తెచ్చిన ఫలమును నీవు పొందుదువు అని చెప్పాడు. అప్పుడు ఆమె సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రంగా గోమయం చేత అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి రెండు ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారికల్లా ఆ రోజు రాత్రి ఆలయంలో జరుగు పురాణ కాలక్షేపముకు రమ్మని చెప్పెను. ఆమె కూడా ఆ రాత్రి అంతయు పురాణంలో ఆ కాలక్షేపం వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుచు కొంతకాలానికి మరణించెను. ఆమె పుణ్యాత్మురాలు అవుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సావాసం వలన కొంచెం దోషం ఉండడం చేత మార్గమధ్యంలో యమలోకమునకు తీసుకొచ్చిరి. అక్కడ నరకంలో మరి మరొక ముగ్గురుతో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ఆ ముగ్గురు ఈ నరక బాధలో బాధపడుచున్నారు. కావున నా అందు దయ ఉంచి వారిని కూడా ఉద్ధరించండి అని ప్రాధేయపడెను. అప్పుడు విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైన వాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైన అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనం అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము. నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినను అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్యమాంస భక్షణ చేసినాడు. కావున పాపాత్మునైన కావున ఇలా పాపాత్ములైనారు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుతూ ఉన్నారు.
అని వారి చరిత్రలు చెప్పిరి. అందుకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురును కూడా ఉద్ధరించమని ప్రార్థించగా, అందుకు ఆ దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తి చేసిన ఫలమును వ్యాఘ్రమునకు దారబోసినచో వారికి మోక్షము కలుగునని చెప్పగా, అందుకు ఆమె అలానే దారబోసెను. ఆ నలుగురును ఆమె దగ్గరకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన, దీపం వెలిగించుట వలన ఎలాంటి ఫలము కలుగునో వింటివా అని వశిష్ఠుల వారు చెప్పిరి. ఏకాదశాధ్యాయము పదకొండవ రోజు పారాయణ సమాప్తం.